నమస్తే అండి, నేను మీ లలిత. నేనైతే ఇంట్లో పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసే ఉప్పుడు పిండిని తయారు చేశానండి. నాకు కూడా ఉప్పుడు పిండి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి ఉప్పుడు పిండిలో ఆవకాయ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. నేను ఎలా చేశానో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా అయితే కళాయిలో ఆయిల్ వేసుకుని అల్లం తరుగు వేసానండి. అల్లం తరుగు వేసుకుంటే ఉప్పుడు పిండికి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. ఎండుమిరకాయలు అయితే వేయనండి నేను. కొంచెం పచ్చిమిరకాయలు మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా ఆయిల్లో మగ్గే వరకు వేపుకోవాలన్నమాట పచ్చిమిరకాయలు. అలాగే నీళ్లు పోస్తున్నానండి ఎసరికి. ఉప్పుడు పిండి చేయడానికి ఎసరు ముందుగా పెట్టుకోవాలి కాబట్టి 2.5 గ్లాసులు వాటర్ పోసానండి. నేను గ్లాసున్నర బియ్యపు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి 2.5 గ్లాసులు వాటర్ పోసాను. రుచికి తగినంత సాల్ట్, కరివేపాకు కూడా యాడ్ చేశాను. చూడండి ఎలా మసులుతుందో. ఇలా మసులుతున్నప్పుడు పెసరపప్పు ముందుగా నానబెట్టేసుకున్నానండి ఒక గంట సేపు. ఆ పెసరపప్పును కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎసరు మసులుతున్నప్పుడే మనం అన్నీ రెడీ చేసేసుకొని వేసేసుకోవాలండి. ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు వేసాను. అలాగే 1.5 గ్లాసు రవ్వ, బియ్యపు రవ్వ వేస్తున్నాను అనమాట. 1.5 గ్లాసు బియ్యపు రవ్వకి 2.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను నేను. పువ్వులా వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఇంకంతే అండి, సింపుల్గా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అండి అసలు మనం దాన్ని కలపక్కర్లేదు. ఒక 5 నిమిషాలు ఆగి చూస్తే మంచిగా ఉడికిపోతుందండి. చూడండి, 5 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టి వదిలేసాం కదా, ఇట్లా అయితే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది అనమాట. 1.5 గ్లాస్కి బియ్యపు రవ్వకి 2.5 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశాను నేను. ఒకవేళ మీకు ఏమన్నా పలుకుగా అది ఏమన్నా అనిపిస్తే కనుక పైన కొంచెం నీళ్లు జిమ్ముకొని మళ్ళీ మూత పెట్టుకుంటే వెంటనే ఆ పలుకు కూడా పోతుంది. నేనైతే వేసిన కొలత కరెక్ట్ కాబట్టి చక్కగా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో ఉప్పుడు పిండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రుచికి రుచి బాగుంటుంది. ఆయిల్ అంత మనం ఆయిల్ ఫుడ్లు అవి కాకుండా ఇలా ఒకసారి ఉప్పుడు పిండి చేసుకుని తింటే అండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో ఉప్పుడు పిండి. పెసరపప్పు కాంబినేషన్లో ఉప్పుడు పిండి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి.
అలాగే ఇందులోకి నంచుకోవడానికి ఆవకాయ వేసుకోవాలండి. మామూలు టిఫిన్ పచ్చళ్ళు కాకుండా ఆవకాయ తింటేనే ఈ ఉప్పుడు పిండికి టేస్ట్ అనమాట. ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. నా ఈ ఉప్పుడు పిండి అయితే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.